siddipet జిల్లా వ్యాప్తంగా హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. సబ్బండ వర్గాల ప్రజలు కులమతాలకు అతీతంగా హోలీ పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ అన్నారు. siddipet జిల్లా కేంద్రంలో జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ MLC Farooq Hussain, municipal chairperson Manjula Rajanarsu, నాయకులు పాల సాయిరాంలు హోలీ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ తమ సంతోషాన్ని అందరితో పంచుకున్నారు. ఈ సందర్భంగా రాధాకృష్ణ శర్మ మాట్లాడుతూ హోలీ రోజున చల్లుకునే రంగులలాగా అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరియాలని ఆకాంక్షించారు.
హోలీ సంబరాలను చాలా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా సర్వమత సౌభ్రాతృత్వంతో మా ఫారూక్ బాయ్ గారు వాస్తవంగా వాళ్ళు హోలీ ఆడకున్నా కూడా ముందు నుంచి కూడా తను అందరితోని సిద్దిపేటలో ఉన్నటువంటి హిందువులు, క్రైస్తవులు అందరితో కూడా మంచి సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి మా ఫారూక్ బాయ్తో మేము హోలీ ఆడుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా కూడా హోలీ అనేది అందరి జీవితాలు రంగులమయం కావాలని, ఈ ప్రాంతం అభివృద్ధి జరిగి ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలని, కాళేశ్వరం నీళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజులలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలంగాణ వాసులందరికీ కూడా వారి జీవితాలు రంగులమయం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.
ప్రాంత ఉపాధ్యాయ సంఘం తరఫున భారతీయులందరూ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ జీవితాలలో కూడా హోలీ ఏదైతే రంగులమయంగా ఉందో మీ జీవితం కూడా రంగులమయం కావాలని ఆకాంక్షిస్తూ, ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ ఇదే చౌరస్తాలో హోలీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఉపాధ్యాయులందరూ కూడా ఈ వచ్చేటువంటి సంవత్సరంలో రంగులమయం కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఆధునిక గత 14 సంవత్సరాల నుంచి చూస్తుంటే మనం చూస్తున్నటువంటి విధానంలో అనేక రకాలైనటువంటి మార్పులు వచ్చినాయి. హిందుత్వం వైపు ప్రపంచమంతా కూడా చూస్తుంది. మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించేటువంటి విధంగా పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ప్రపంచమంతా కూడా మన వైపే చూస్తుంది. కాబట్టి మనం మన యొక్క పండుగలను, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది భవిష్యత్ తరాలకు కూడా మనం వీటిని అందించాల్సినటువంటి అవసరం ఉంది.
అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా విఎల్ఆర్ అపార్ట్మెంట్ సిద్దిపేటలో మేమందరము కలిసి కుటుంబ సమేతంగా ఈరోజు హోలీ పండుగని చాలా ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈ రంగుల పండగ మా జీవితాలతో పాటు మీ అందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలను, శాంతి సౌభాగ్యాలను కలిగించాలని కోరుకుంటున్నాము.